Retired Telugu Pandit. ప్రొఫెషనల్గా నేను డ్రామా యాక్టర్ని 45 ఇయర్స్ నుంచి. మరి రిటైర్ అయిన తర్వాత 12 సంవత్సరాల నుంచి సినిమాల్లోకి వచ్చాను. సుమారుగా ఎలాంటి మా పెద్ద డైరెక్టర్, మా డైరెక్టర్ లాంటి వారి కొద్దిగా సహాయం చేయడం వల్ల ఒక 20 సినిమాల వరకు నటించానండి. ఇటీవల నారాయణమూర్తి గారు ఒక సినిమా చేశారు, యూనివర్సిటీ. దాంట్లో నేను మెయిన్ విలన్గా నటించాను. నాకు ఈ అవకాశం ఇచ్చారు నారాయణమూర్తి గారికి, ఆయనకి నా కృతజ్ఞతలు. ఈరోజు మా పిల్లల వల్ల నాకు ఈ విషయం తెలిసింది. అందరూ సరదాగా వెళ్దాం అని చెప్పేసి మా మిత్రుడు జిల్లా ట్రెజరీ ఆఫీసర్తో కలిసి వచ్చానండి. నా ఫోన్ నెంబర్ 9441792688. ఏంటా ఏంట్రా గురుమూర్తి, అది ఏంటా? నా బిల్లేదే, నా బిల్లేదనే ఎక్కడికి వెళ్ళింది నా బిల్లు? ఎందుకు చెయ్యలేదు నా బిల్లు? ఏంటైతే నేను అనుకుంటాను, ఏటనుకుంటాను, అసలు నా ఉన్నో తెలుసు నీకు? చీకటి చిన్న పల్లాయిన బావు మరిదినే బొబ్బిల పల్లాయిన ఇక్కడ నా పెట్టి బిల్లు చెయ్యవా? యాస వేస్తారేంట్రా? ఏంటంటే మా బావే గాని తలుసుకుంటే, మా బావే గాని తలుసుకుంటే నిన్ను శంకరగిరి మాన్యాలు పట్టించేస్తారా? శంకరగిరి మాన్యాలు ఏటంటారు? ఏంటంటే నా బిర్జి కూలిపోయిందా? పిచ్చోడా, నా బిర్జి కూలిపోవడం. బిర్జి మీద నడిచిన మనుషులు చెప్పాలా, బిర్జి మీద వెళ్ళిన బళ్ళు చెప్పాలా, బిర్జి మీద వెళ్ళిన బస్సులు చెప్పాలా నా బిర్జి కూలిపోయిందని. నువ్వు రా తొక్కలోని, నా బిర్జి కూలిపోయిందని. బాబు ఒకరు పట్టు కొట్టి మన దగ్గర పట్టు కూసి పుట్టి కోసం వచ్చారు. బిడ్డ తుట్టి బొడ్డు కోసి నామకరణం చేయకముందే వాడికి సమాజం దొంగ అని నమ్మకం చేస్తుందా? దొంగ అని పేరు పెడుతుందిరా. మనల్ని వాడుకుంటారా? వాళ్ళ అవసరాల కోసం మనల్ని బలి చేస్తారా? మనల్ని బలి చేస్తారు. వాళ్ళు ఇచ్చే 5 10 పరక కోసం ఆశపడుతున్నా కానీ మనంతట మనం ప్రయత్నం చేసి మన బ్రతుకులు దిద్దుకోవాలని ఏనాడు కూడా ఆలోచించేవారు? ఆలోచించరా? నిన్ను వాళ్ళు వాడుకుంటారా? దయించి ఆలోచించరా? ఇలాగున్నన్నాళ్ళు మన బ్రతుకులు ఇంతేరా, ఇంతే. నీ ఇష్టరా, నేనేం చేయలేను. ఏమి చేయదునా, ఏమి చేయుదునా? నీ భూత ప్రేత పిశాస సంతతిని భూమట్టము చేసేదను. ఈ ప్రమద గర్భుడు కట్ట గట్టి పది దోర్దండ పరాక్రమాగ్ని జ్వాలాభీల గిల్లలకు ఎర్ర చేసేదను. మించి వచ్చిన నీ కైలాసాచలమని కూకట వేదతో పెకలించి నది సముద్రమున పడవేయదు. యుద్ధ ప్రసక్తి ఎరుగుని త్రిపురాసురుడు కాదు నీ త్రిశూలమునకు భయపడుటకు.
ఈడెవడో తెలియదా? ఈడెవడో తెలియదా? చండ ప్రచండ భుజబల పరాక్రమాన్వితుడు ఈ భస్మాసురుడు. త్రిషట్కోటి దేవతాలీక మస్తక విదారుడు ఈ భస్మాసురుడు. ప్రళయ సమయ విజృంభిత జంఝామారుత సమాన భీమబలుడు. పలాయమ చిత్తగించినాడు శివుడు. శంకర, ఇంక నీవెక్కడికే? నిన్ను మాత్రం విడవను శంకర. వచ్చుచున్నాను. ఆగు శంకర, ఆగుము, ఆగు శంకర.